హలో అందరికీ, మీ అందరి కోసం అయితే నేను ఎగ్స్తో అయితే ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఏమిటంటారా, ఎప్పుడైతే మనం ఎగ్ కర్రీ ఒకటే రకంగా చేసుకుంటాం కదండి, అలాగే ఇప్పుడైతే ఇలా మనం వేరే తీరుగా అయితే చేసుకుందాం. ఒకసారి అయితే చూడండి. అందుకే అయితే ఫస్ట్ అయితే ఎగ్స్ని తీసుకున్నాను. అవి ఒక 7 ఎగ్స్ అయితే తీసుకొని నేను ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా వైట్ పెప్పర్ పౌడర్, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మనం ఎగ్స్ని అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా చూడండి, నేనైతే కొద్ది కొద్దిగా అయితే వేసుకున్నాను కదా. కొంచెం ఉప్పు, అలాగే వైట్ పెప్పర్ పౌడర్, కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎగ్ మిక్చర్ చేసుకునేది ఉంటుంది కదండి, మిక్స్ చేసుకునేది. ఇప్పుడు దాంతోనే ఇలా చూడండి మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. కొంచెం కూడా ఇలా ఎగ్ కనపడుకోకుండా అయితే స్మూత్గా చేసుకోవాలి. ఇలా చూడండి, నేనైతే మొత్తం పూర్తిగా చేసేసాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం కేక్ అయితే ఎలా అయితే చేస్తామో సేమ్ అదే విధంగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దానిపైన స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి. నేనైతే స్టాండ్ లేదని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పెట్టాను. అవి కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఎగ్ మిక్చర్ కూడా పెట్టుకొని అది మూత పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోండి. సిమ్లో ఒక 30 నిమిషాలు అంటే హాఫ్ అన్ అవర్, అలాగే 20 మినిట్స్ అయితే ఉంచుకోండి. మనకి ఎగ్ రెసిపీ అయితే ఇలా చూడండి, ఇలా అయితే ప్రిపేర్ అవుతుంది. అది సేమ్ జున్ను టైప్లో అలాగే కేక్ లాగే ఉంది కదండి, చూస్తేనే చాలా బాగుంది. ఇలా చూడండి, ఇక సేమ్ జున్ను అయితే పైన మిరియాల పొడి వేసుకొని ఎలా చేస్తామో అలాగే ఉంది. ఇక చూడండి, ఇప్పుడైతే నేను ఆ గిన్నెలో నుంచి అయితే తీసేసాను మొత్తం. ఇలా చూడండి, మొత్తం తీసాను కదండి. ఇక నేనైతే అవి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకోండి. ఇది మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇలా అయితే అసలు భలే ఉందండి. ఇలా జున్ను టైప్లోనే ఉంది సేమ్, ఎంతో స్పాంజీగా స్మూత్గా ఉంది మంచిగా. ఇలా చూడండి, ఇప్పుడైతే ఇవి నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. మనకి ఇలా ఒకటే రకంగా కాకుండా ఇలా అయితే చాలా బాగుంటుంది అనేసి అయితే ఇలా ట్రై చేశాను. ఇలా చూడండి, ఇప్పుడైతే మొత్తం ఇక కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేశాను. ఇక మీరైతే ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. ఇక ఆ తర్వాత అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఒక 3 పావుల వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. దాంట్లోకి కొంచెం జీలకర్ర అలాగే ఆవాలు వేసుకొని ఇలా పచ్చిమిర్చి కూడా నేను రౌండ్గా కట్ చేసుకున్నాను, కలర్ఫుల్గా చూడడానికి బాగుంటుందనేసి. ఇలా చూడండి, చిన్న చిన్న పచ్చిమిర్చి లాగా కట్ చేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ఒక టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోండి. అలాగే ఒక 1 టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత కలుపుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది కదా, అప్పుడైతే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయినట్లు. ఇలా చూడండి. ఇప్పుడు దానిలోనికి ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఒక 5 లేదా 6 ఉల్లిపాయలను అయితే తీసుకొని ఇవి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. బరకగా అంటే మరీ మెత్తగా కాకుండా ఒక్కలు ముక్కల్లాగా అయితే ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే మొత్తం పేస్ట్ లాగా చేస్తే బాగుండదనేసి ఇలా అయితే మిక్సీ పట్టానండి. దీన్ని కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు పచ్చివాసన పోయేలాగా ఎట్లా అయితే ఫ్రై చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇవి కూడా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడే చూసి టేస్ట్కి సరిపడైన సాల్ట్ అయినా ఇప్పుడే వేసుకోవచ్చు, లేదు అనేసి అంటే తర్వాత అయినా వేసుకోవచ్చు అండి. ఇవి ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తే ఇవి తొందరగా వేగిపోతాయి, ఫ్రై అవుతుంది ఇది. ఇప్పుడు అలాగే కొంచెం పుదీనా వేసుకోండి, ఫ్లేవర్ కోసం చాలా టేస్ట్ బాగుంటుంది కదా ఫ్లేవర్గా. ఈ మొత్తం కలుపుతూ మంచిగా ఫ్రై అవ్వాలండి. కొద్దిగా పచ్చివాసన అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఇలా చూడండి. ఆ తర్వాత అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నేను కారం వేసాను. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి తీయగా ఉంటుందనేసి కొంచెం ఎక్కువగానే వేసాను. మీరు కూడా చూసి వేసుకోండి కారం అయితే. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకున్నాను. ఆ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇదే విధంగా. ఇలా చూడండి, ఈ పేస్ట్ అయితే మనకి మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇక కలర్ కూడా చేంజ్ అయింది, ఫ్రై అయింది. ఇక ఆ తర్వాత నేను గ్రేవీ లాగా ఉండడానికి అయితే కొంచెం అయితే వాటర్ పోసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాసుడి వరకు అయితే వాటర్ పోసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నాం కదండి, ఎగ్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం ఎగ్స్ పీసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ గ్రేవీ అనేది మొత్తం ఆ ఎగ్ పీసెస్కి అయితే పట్టే విధంగా కలుపుకోవాలి.
మనం తయారు చేసుకున్న ఈ మసాలా, ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇదంతా కూడా మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇలాగే ఫ్రై చేసుకోండి. ఒక 5 లేదా 10 నిమిషాల వరకు అయితే ఇదే విధంగా కొంచెం దగ్గర పడి ఫ్రై అయినట్లు కనిపిస్తుంది కదండి మనకు ఆయిల్ పైకి తేలుతూ, అలా ఉండే విధంగా అయితే చూసుకొని కలుపుతూ ఉండాలండి కొంచెం. ఎందుకంటే మళ్ళీ మాడిపోతే టేస్ట్ వేరే మారుతుంది కాబట్టి ఇలా మాడిపోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. మనకి ఇక దగ్గరికి అయింది, ఇప్పుడు ఫ్రై అయింది అన్నప్పుడు ఇలా చూడండి, నేనైతే మసాలా వేస్తున్నాను. అలాగే మసాలా వేసుకొని ఇంకా మనకైతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు ఈ కర్రీ అయితే కొత్తగా కర్రీ అయితే మనకైతే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదండి చూస్తేనే. దీంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోండి. ఇలా చూడండి, నేనైతే ఇక కర్రీ కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. రైస్ అలాగే చపాతీ కాంబినేషన్లోకి అయితే తినొచ్చండి ఇది. మరి నాకైతే ఎక్కువగా రైస్ కన్నా చపాతీ అయితే ఎక్కువగా ఇష్టం. అందుకే నేనైతే ఫస్ట్ చపాతీతోనే తింటున్నాను. ఇలా చూడండి, అసలు ఆ స్పాంజీ లాగా ఆ ఎగ్ అది మంచిగా చపాతీలో పెట్టుకొని ఆ కర్రీతో తింటే బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ఇలా చపాతీ తిన్నప్పుడు ఇలా ఎగ్ కర్రీ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అదిరిపోయింది. మీకు కూడా కంపల్సరీగా నచ్చుతుంది. రైస్తో కూడా బాగుందండి. కాకపోతే ఎక్కువగా చపాతీ ఇష్టపడే వాళ్ళే ఉంటారు కాబట్టి మీరు కూడా తప్పక ట్రై చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.